ప్రియరా, ఇక్కడ మనము ఒక కుటుంబం గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. అనేకమైనటువంటి కుటుంబాలు మనకు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఈ కుటుంబాల గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఈ కుటుంబంలో నా కుటుంబం ఉందా లేదా అని మనం పరీక్షించుకోవాలి. ఈ కుటుంబంలో దేవుడు ఏర్పరచుకున్న కుటుంబంలో నా కుటుంబం ఉందా లేదా, నా కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంది అని మనం ఆలోచన చేయాలి. ఈరోజు ఒక కుటుంబం బాగుండాలి అంటే ఆ కుటుంబంలో ఉన్న వారందరికీ ఏముండాలి తెలుసా? ఐక్యమత్యం ఉండాలి. ఒకరంటే ఒకరికి ప్రేమ ఉండాలి. ఎప్పుడైతే ప్రేమ ఆ కుటుంబంలో ఒకరినొకరు ప్రేమించుకుంటారో ఆ కుటుంబంలో ఐక్యత, సమాధానం అనేది ఏర్పడుతుంది. ఆ కుటుంబంలో ఐక్యత, సమాధానం ఉన్నప్పుడు ఆ కుటుంబం దీవించబడుతూ ఉంది, ఆ కుటుంబం ఆశీర్వదించబడుతూ ఉంది. ఒకవేళ మీరు అనేక సార్లు ప్రియరా మాకు మా కుటుంబం ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని ఎన్నిసార్లు మీరు చెప్పినా మీ కుటుంబంలో సమాధానం లేకపోతే ఆశీర్వాదం మీ కుటుంబంలోనికి రాదు. మీ కుటుంబంలో ఏంటి శాంతి లేకపోతే, మీ కుటుంబంలో దేవుని యొక్క భక్తి లేకపోతే ఎన్నిసార్లు ప్రార్థన చేసినా ఆ ప్రార్థనలో పని చేయవు ప్రియరా. అందుకే దేవుడు అంటే తెలుసా, కుటుంబం ఎప్పుడూ కూడా ఐక్యమత్యముతో ఉండాలి. అందుకే పెద్దలు ఏం చెప్తారు? ఐక్యమత్యమే, ఐక్యమత్యమే. చెప్పండి, ఐక్యమత్యమే. హలో, ఇక్కడే ఉన్నారా? మాకు బూతులే వచ్చండి, ఇలాంటి ఇలాంటి సూక్తులు మాకెక్కడ వచ్చన్నట్టుగా చూస్తున్నారేంటి? ఐక్యమత్యమే మహాబలం. ఐక్యమత్యం ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం ఉంటుంది ప్రియారా. ఐక్యమత్యం ఎక్కడుంటే అక్కడ దేవుని దీవెన ఉంటుంది. ఈరోజు ఎన్నో కుటుంబాల్లో ఐక్యమత్యం లేకుండా అపవాది గలిబిలి చేశాడు కుటుంబాల్లో. ఏంటి అయ్యా ఐక్యమత్యను పిల్లలకి తల్లిదండ్రుల మధ్య గలిబిలి సృష్టించాడు అపవాది. ఈరోజు ఎన్నో కుటుంబాల్లో గలిబిలి గలిబిలి. ఏంటి కొంతమంది ఏంటి భర్తకు ఫేవరెట్స్ ఉంటారు, వారు భార్యకి నచ్చరు. భార్యకి నచ్చని భర్త ఏం చేయాలి? వారిని కట్ చేయాలి. ఏ నీకు నచ్చకపోతే నేను మా వారితో సహవాసం చేయడం మానేమంటావా అంటాడు ఆయన. కొన్ని కొంతమంది ప్రియరా ఏంటి కొంతమంది ఆ భర్త భర్తకు నచ్చరు, భార్య ఏం చేయాలి? నా భర్తకి ఇష్టం లేని వారితో నేను ఎందుకు సహవాసం చేయాలి అనుకోవాలి. కానీ భార్య ఏం చేస్తుంది? ఏ నీకు ఇష్టం లేకపోతే నేను సహవాసం చేయొద్దా, నేను వెళ్ళొద్దా, నేను తిరగొద్దా అని అంటది. అప్పుడు ఏమైపోతుంది? అసమాధానం ఏర్పడుతుంది అక్కడ. అక్కడ ఐక్యమత్యం లేదు ప్రియరా. అలా అపవాది ఏం చేస్తాడు తెలుసా? మొట్టమొదటిగా భార్య భర్తల మధ్య విభేదాలు సృష్టిస్తాడు. నేను ఎక్కువ అంటే నేను ఎక్కువ, నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఒకరి మధ్య ఒకరికి తారతమ్యాలు సృష్టిస్తాడు. మీకు అర్థం కాదు, మీరేమనుకుంటారు, మా ఆయనకంటే నేనే ఎక్కువండి, ఆ ఇవే ఎక్కువ. తలకాయ లేకపోతే మొండి ఏం చేసుకుంటావు, ఏం చేస్తావు? మొండి ఏం చేస్తారండి? తల ఎవరు? నీ భర్త. ఆ తలకాయ లేకపోతే మొండి ఉండి ప్రయోజనం ఏంటి? నేనే ఎక్కువ అండి. ఆ కొంతమంది అంటారట, నేను లేకపోతే ఇల్లు ఉంటుందా? నేను లేకపోతే ఇల్లు గడుస్తుందా? అబ్బో, పోటుగాళ్ళు వచ్చారండి. అక్కడక్కడక్కడక్కడ సమయాన్ని వ్యర్థంగా గడిపేసి ఏ రోజైనా ఇల్లు గురించి పట్టించుకున్నారా? ఏ రోజైనా పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా దైవభక్తిలో పెరుగుతున్నారు, పిల్లలు ప్రార్థన చేస్తున్నారా, పిల్లలు బాగా చదువుకుంటున్నారా, నా భార్య ఎలా ఉంది అని ఏ రోజైనా పట్టించుకున్నారా? ఉదయం వెళ్తారు, సాయంత్రం వరకు ఊరి మీద తిరుగుతారు. ఆ సాయంత్రం వస్తారు. ఆ ఏం కూర వండావు? మా తలకాయ మాంసం వండావా? ఆ మేక మాంసం వండావా? ఆ ఇంకేమన్నా తెమ్మంటావా? ఆ అయిపోయింది, తినేడు, ఆ అయిపోయింది. ఇక పిల్లలు పట్టించుకోరు చాలా మంది, భార్యని పట్టించుకోరు, ఇంటిని పట్టించుకోరు. ఆ కుటుంబంలో ఆశీర్వాదం ఎలా ఉంటుందండి? ఆ కుటుంబంలో దీవెన ఎలా ఉంటుందండి? నేను అంటాను, పిల్లలు మాట్లాడకూడదు. లేరా జాన్సన్, నేను ఇక్కడ కూర్చోమని చెప్పాను. ప్రియరా, ఒక కుటుంబము దైవికంగా ఉన్నప్పుడే, ఆ కుటుంబంలో భయభక్తులు ఉన్నప్పుడే ఆ కుటుంబము దీవెనకరంగా ఉంటుంది, ఆ కుటుంబము ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ కుటు ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. కానీ కొన్ని కుటుంబాలు ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాయి. కొన్ని కుటుంబాల్లో ఆ దీవెన అనేది రావట్లేదు. బాగానే గడుస్తుందండి మాకు అనుకుంటున్నారు, బాగానే గడుస్తుంది, కానీ చిన్న చిన్న చాక్లెట్లు అవన్నీ కూడా ఆ చాక్లెట్లతో సరిపెట్టేసుకుంటున్నారు. చూడండి, పిల్లోడికి ఒక చాక్లెట్ ఇస్తే ఏం చేస్తాడు? ఓ సంకలు గుద్దుకొని ఓ నవ్వేసుకుంటాడు. ఆనందం వాడికి, చిన్న ఆనందం కాదు వాడికి. అదే కొంచెం ఇంటర్మీడియట్ చదివేవాడికి అర్ధ రూపాయి చాక్లెట్ కొనివ్వండి. మా పండుగడికి అర్ధ రూపాయి చాక్లెట్ కొనిచ్చాడు, ఏం చేస్తాడు? ముఖం మీద ఇసిరి కొడతాడు. మా పండుగ ఇప్పుడు ఏం కావాలంటున్నాడు? ఐఫోన్. ఏంటో ఏ ఫోన్ అమ్మా? యాపిల్ ఫోన్ అంట. లక్ష యాభై వేలు రెండు లక్షలు ఉంటుంది అది. అంటే ఒక ఏజ్ వచ్చే వరకు చిన్న చిన్న చాక్లెట్లు బొమ్మలు మనకు అవసరం. అదే ఒక వయసు వచ్చిన తర్వాత మనం ఏం కోరుకుంటాం? పెద్ద పెద్ద కోరుకుంటాం. ఈరోజు చాలా కుటుంబాలు ఏమనుకుంటున్నాయంటే చిన్న చిన్న చాక్లెట్ లాంటి ఆశీర్వాదాలతో సరిపెట్టేసుకుంటున్నారు. హలో, ఇక్కడే ఉన్నారా? అందరూ చేతులు చేతుల పైకి దేవుని స్తోత్రం చెప్పండి. అందరూ ఒకసారి లేచి నించోండి, ఒక చిన్న పాట పాడుకుందాం. అందరూ లేచి నించోండి. వాక్యం చెప్తున్నప్పుడు మీ చేత రన్నింగ్ పోటీలు, సిట్ డౌన్లు, అప్ డౌన్ అప్. అందరూ నించున్నారా? హలో, నించోండి అందరూ కూడా. కాళ్ళు ఎంతమందికి ఉన్నాయి? అందరూ నించోవాలి ఆనందంగా. నువ్వు కూడా నించోవాలమ్మా. నీకు బలహీనంగా ఉంది, ప్రార్థన చేస్తాను వాక్యం అయిపోయిన తర్వాత దేవుడు నిన్ను స్వస్థపరచును గాక. ఆమేన్. అందరూ నించోవాలి. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దే చప్పట్లు కొడుతూ అందరూ నించోవాలి. నిద్రమత్తు వెళ్ళిపోవును గాక, నిద్రాత్మ నశించిపోవును గాక, నిద్రాత్మ బయటికి వెళ్ళిపోవును గాక. వాక్యాన్ని విననివ్వకుండా ఆ ఏ రకరకాల ఆలోచనలు పుట్టిస్తున్న ఆత్మలు, ఆ దురాత్మని బయటికి వెళ్ళిపోవును గాక. వాక్యం మీద ఆసక్తి లేకుండా వాక్యాన్ని విననివ్వకుండా చేస్తున్న దురాత్మలు బయటికి వెళ్ళిపోవును గాక. హల్లెలూయా, ఆమేన్. కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి, నిశ్శబ్దంగా కూర్చోండి. కూర్చేయాల?
అందరూ ఆ క్రమంగా కూర్చోవాలి, లైన్ గా కూర్చోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా చూడండి, ఒక మాట జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము. ఇక్కడ మనకు ఒక కుటుంబం కనబడుతూ ఉంది. చూడండి, ఇక్కడ యోహాను సువార్తలో పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయం చదువుదాం. మరియు మరియా ఆమె సహోదరి అయిన మార్త అను వారి గ్రామమైన బేతనియలో లాజరును ఒకడు రోగి ఆయను. చాలండి ప్రియరా, ఇక్కడ ఒక మంచి ఒక కుటుంబం కనబడుతుంది. ఈ కుటుంబంలో ఎవరున్నారంటే మరియా, మార్తా, లాజరు అనేటువంటి ఒక కుటుంబం ఉంది. ఇంకా మీరు ముందు అధ్యాయంలో చదివితే మీకు ఆ మాటలు కనబడతాయి. జాగ్రత్తగా వినాలి. యేసుక్రీస్తు వారు బేతనియ అనేటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళాడు. కాకినాడలో దుమ్ములపేట అనే ప్రాంతం ఎలా ఉందో ఏంటి, యేసు బేతని అనేటువంటి ఒక ప్రాంతం ఉంది. యేసుక్రీస్తు వారు ఏంటి బేతనియ అనేటువంటి ప్రాంతానికి వెళ్ళాడు. ప్రాంతానికి వెళ్ళగానే ఏంటి ఒక ప్రాంతంలో ఎన్ని గృహాలు ఉంటాయి చెప్పండి? ఒక అందరూ పైకి చూడాలి. ఒక ప్రాంతంలో అనేకమైన గృహాలు ఉంటాయి, అనేకమైనటువంటి ఏంటి రకరకాల మోడల్స్ ఉంటాయి, రకరకాల డిజైన్లు ఉంటాయి. చూడండి, ఒకప్పుడు మన దుమ్ములపేటలో ఏంటి ఈ దుమ్ములపేట తారక రాణ తారక రామానగరు తప్ప మొత్తం దుమ్ములపేట అంతా ఏముండేవి? పాకలు ఉండేవి అండి. నాకు ఊహ తెలిసినప్పుడు దుమ్ములపేటలో ఎక్కడ బిల్డింగ్లు ఉండేవి కాదు. తారక రామానగర్ కాలనీ తప్ప దుమ్ములపేటలు అంతా కూడా పాకలు ఉన్నాయి. ఇప్పుడు దుమ్ములపేట అంతా కూడా ఎలా ఉందట? హైటెక్ సిటీలా ఉందట. రెండు అంతస్తులు కట్టారు, మూడు అంతస్తులు, వాల్టెక్లు. అబ్బో ఇక మామూలుగా లేదు, అంతా మారిపోయింది. ఆ రకరకాల రంగులు వచ్చినాయి, ఆల్టెక్లు వచ్చినాయి, పిఓపి సీలింగ్స్ వచ్చినాయి. ఏంటి ప్రియా, ఒక బిల్డింగ్ లా మా బిల్డింగ్ ఉండకూడదండి, మా బిల్డింగ్ కొత్త డిజైన్ గా ఉండాలండి, కొత్త మోడల్లో ఉండాలండి అని రోజు మోడల్స్ కోరుకుంటున్నారు. అంటే ఒక ప్రాంతంలో అనేకమైనటువంటి రంగు రంగుల బిల్డింగ్లు కనబడుతూ ఉంటాయి. ఏంటి ఒక్కొక్క రకం రకం, ఒక్కొక్క మోడల్, ఒక్కొక్క బిల్డింగ్ విధానం ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఏంటి ప్రియరా, ఈ బేతనియా ప్రాంతంలో కూడా ఏంటి బిల్డింగ్లు ఏంటి అలా ఎన్నున్నాయో నాకు తెలియదు, కానీ దేవుని చిత్తమైతే అక్కడికి వెళ్ళ వెళ్తానో లేదో నాకు తెలియదు. మరి ఒకవేళ ప్రియరా అక్కడ ఆ ప్రాంతం అనేకమైనటువంటి గృహాలు ఉండొచ్చు, అనేకమైనటువంటి కుటుంబాలు ఉండొచ్చు, కానీ యేసు క్రీస్తు వారు అడుగు పెట్టిన కుటుంబం ఏంటి?
చెప్పాలి. యేసుక్రీస్తు వారు అడుగు పెట్టిన కుటుంబం ఏంటి? మరియా, మార్తా, లాజరు అను వారి ఇంటికి వెళ్ళాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, ఆ ప్రాంతంలో అనేకమైనటువంటి కుటుంబాలు ఉన్నాయి. కానీ యేసుక్రీస్తు వారు మాత్రము ఆ కుటుంబానికి ఆ కుటుంబం ఇంటికి వెళ్ళాడు. కారణం ఏంటి తెలుసా? ఆ కుటుంబము దైవ భక్తి గల కుటుంబం. అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఆ కుటుంబము ప్రియ దైవ భక్తి గల కుటుంబము. ఏంటి? యేసుక్రీస్తు వారు ఆ గృహానికి వెళ్ళగానే యేసుక్రీస్తు వారి దగ్గరికి వెంటనే ఎవరు వచ్చేసారట? ఎవరు వచ్చేసారట? మరియా వచ్చేసిందట. ప్రియరా, మార్త ఏం చేస్తుంది? ఇంకా వంట పనిలో బిజీగా ఉంది. ఏంటి? ఆ యేసుక్రీస్తు వారితో పాటు అనేక మంది శిష్యులు వచ్చారు, యేసుక్రీస్తు వారు వచ్చారు, వారికి ఆహారం పెట్టాలని మార్త ఒకవైపు వంట వంట పనిలో బిజీగా ఉంది. ఏంటి? యేసుక్రీస్తు వారు వచ్చారు, ఆయన మాటలు వినాలని మరియా ఒక విషయంలో బిజీగా ఉంది. ఇక లాజరు ఏంటి ఇంకా రకరకాలుగా లాజరు కూడా బిజీగా ఉన్నాడట. ప్రియరా, ఒక కుటుంబం అనగా ఏంటి? రకరకాల పరిచర్య చేసేటువంటి కుటుంబంగా ఉండాలి ఆ కుటుంబం. యేసుక్రీస్తు వారు రాగానే అందరూ యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చేసారు అనుకోండి, మరి మిగిలిన పనులు ఎవరు చేస్తారు చెప్పండి చెప్పండి. యేసుక్రీస్తు వారు ఏంటి వచ్చారు అని అందరూ కూడా వంట పనులు బిజీ అయిపోయారు అనుకోండి, మరి యేసుక్రీస్తు వారు ఎవరికి వాక్యం చెప్తాడు, ఎవరికి బోధిస్తాడు? ప్రియరా, మీ అందరికీ అర్థమవుతుందా? ఒక కుటుంబము ఏంటి అన్ని పరిచర్యలో ఉండాలి. ఒకరు దేవుని పరిచర్యలో ఉండాలి, దేవుని మాటలు వినాలి, ఆ సంఘంలో ఉండాలి. ఏంటి ఆ లాజరు చేసే పరిచర్య లాజరుకుంది, మార్త చేసే పరిచర్య మార్తకుంది, మరియా చేసే పరిచర్య మరియకుంది. ఆ కుటుంబము దైవ భక్తి గల కుటుంబంగా ఉంది. ఇంకో విషయం చెప్పండి రా, ఆ కుటుంబము పరిచర్య చేసే కుటుంబంగా ఉంది. ఇప్పుడు మీరు ఆలోచించండి, నా కుటుంబం ఎలా ఉంది అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులా, ఏంటి ఏ కుటుంబమైనా కూడా ఆ కుటుంబము దేవుని యందు భయభక్తి కలిగిన కుటుంబంగా ఉంటే ఆ కుటుంబంలో ఏంటి ఒక్కొక్కరు ఒక్కొక్క పరిచర్య చేస్తారు. ఎగ్జాంపుల్ గా ఇప్పుడు నేనున్నాను అనుకుందాం. ఏంటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, నేనున్నాను. ఇక్కడ మన మందిరంలో ప్రతిరోజు టిఫిన్ జరుగుతూ ఉంది. ప్రతిరోజు నేను వచ్చి నేనే టిఫిన్ వండి, నేనే టిఫిన్ వడ్డించి, నేనే ప్లేట్లు కడిగి, నేనే కుర్చీలేసి, ఆ మరలా టైం అయిపోయిన తర్వాత ఆరాధనకి నేనే మరలా బరకాలు వేసి, నేనే చర్చి తుడిచి, ఆ నేనే లైట్లు వేసుకుని, ఫ్యాన్లు వేసుకుని, నేనే ఇవి బిగించుకొని, నేనే పాటలు పాడి, నేనే వాక్యం చెప్తే అప్పుడు మీరందరూ ఉంటే ప్రయోజనం ఏంటి చెప్పండి? హలో హలో, అందరూ ఇక్కడే ఉన్నారా చెప్పండి? మీరందరూ ఉంటే ప్రయోజనం ఏంటి అప్పుడు? ఒకవేళ అన్నీ నేను చేయగలిగినా చేయగలనా? చేయగలిగినా నేను చేయలేను. ఇన్ని రోజులు చేయగలను అలాగా? ఆలోచించండి. కొన్ని రో నాలుగైదు రోజులు చేస్తాను, నీరసించిపోతాను. అప్పుడు ఏమైపోవాలి? పరిచర్య ఆగిపోద్ది. అదే ప్రియరా, ఏంటి ఒకరు వండేవారు, ఒకరు వడ్డించేవారు, ఒకరు బోధించేవారు, ఏంటి ఒకరు పరిచర్య చేసేవారు. ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత తీసుకుంటే ఆ పరిచర్య ఏమవుతుంది? అందరికీ సులువు అవుతుంది, ఆ పరిచర్య కొనసాగుతుంది. ఇది దైవికమైనటువంటి సంఘము, ఇది దైవికమైనటువంటి కుటుంబంగా దేవుని దగ్గర మనం ఒక సాక్ష్యాన్ని పొందుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిన్న సాయంత్రం ఆ రోడ్డు తుడుస్తూ ఉంటే అక్కడ కొంతమంది చూసి నవ్వుతున్నారండి. చీపురు పట్టుకొని నేను నేను రోడ్డు తుడుస్తున్నాను. ఎందుకు రోడ్డు తుడిచేవో లేని? ఈ రోజు ఈ వారంలో ఎంతమంది వచ్చి రోడ్డు తుడిచారు చెప్పండి? ఈ వారంలో ఎంతమంది వచ్చి సంతోషమ్మ గారిని వదిలేయండి. సంతోషమ్మ గారు ఆవిడకి నాలుగు రోజుల నుంచి ఒంట్లో బాగాలేక రాలేదు. ఆవిడ ప్రతిరోజు ఏంటి చర్చి తుడుస్తుంది, కుర్చీలేస్తుంది, టిఫిన్ పెడుతుంది. ఏంటి ఎంత అసలు మన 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 చేతితో మనమే కొట్టుకోవాలనిపిస్తుంది అండి. ఆవిడ లేవలేని స్థితిలో ఉన్నా కూడా సంఘంలో ఎంత పరిచయం చేస్తుంది కదా, అన్ని సక్రమంగా పనిచేస్తే గొడవ వస్తే చెప్పండి పాస్టర్ గారు కచ్చా వేసేస్తాను. అలా అలాంటి వాటికి ముందు ఉందామా చెప్పండి? పరిచర్యకు ముందు ఉందామా? ఏంటి నిన్న తుడుస్తున్నారండి, తుడుస్తుంటే వాళ్ళు నవ్వుతున్నారు. నవ్వుకుంటే నవ్వుకొని తుడుచుకున్నాను, ఏం చేయను మరి? ఒకవేళ అమ్మ రండి ఎవరైనా తుడండి అంటే వస్తారండి. అమ్మో పాస్టర్ గారు మాది మూడు అంతస్తుల బిల్డింగ్ అండి, ఆ మూడు అంతస్తుల బిల్డింగ్ మీద తొడలేకపోతున్నాం. అమ్మ ఇల్లు శుభ్రం చేసుకుంటున్నారా లేదా? ఇల్లు కడుక్కుంటున్నారా? వారానికి ఒకసారి కడుగుతున్నారా లేదా? లేదా అవి కూడా బూజు పట్టేసి ఉంటున్నాయా? దయచేసి ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి. ఇల్లు శుభ్రంగా ఉంటేనే ఆ కుటుంబంలో మనశ్శాంతిగా ఉంటది, ఆ కుటుంబంలో సంతోషం ఉంటది. ఇల్లు శుభ్రం లేవనుకోండి, ఎప్పుడు కూడా ఆ కుటుంబంలో ఏదో గొడవ ప్రారంభమవుతూనే ఉంటది. ఏమా ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. అద్దాలు డాబాలే కాదు, దేవుడు మనకి ఏది ఇచ్చాడో దాన్ని మనం ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఏంటి నాకు అద్దాలు డాబా ఉంటే బాగుండండి, దాన్ని శుభ్రం చేసుకుంటానండి, అది కాదు. దేవుడు మనకి ఏది ఇచ్చాడో దాన్ని మనం శుభ్రం చేసుకోవాలి. అప్పుడు దేవుడు ఉన్నతమైన దాన్ని మనకు దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, యేసుక్రీస్తు వారు అడుగు పెట్టగానే ఎవరు కనిపి ఏ కుటుంబం కనిపించిందట? బేతనీయకు వెళ్ళగానే, బేతనీయకు వెళ్ళగానే ప్రియరా ఏమండి అక్కడ ఏంటి లాజరు, మరియా, మార్తా వారి కుటుంబం కనిపించిందట. ఆ కుటుంబంలోనికి వెళ్ళాడు. ఏంటి అక్కడ యేసుక్రీస్తు వెళ్ళగానే అక్కడ వాక్య పరిచర్య చేశాడు. అక్కడ అనేక మంది శిశు బృందంలో శిశు బృందం వచ్చింది. అక్కడ దేవుని నామ మహిమపరచబడింది. ప్రియరా, ఒక దైవజనుడు ఏంటి అలా వెళ్తూ ఉన్నప్పుడు ఈ గృహానికి వెళ్ళాలి అనిపించాలి. దేవుడు కూడా మన కుటుంబం వైపు చూస్తున్నప్పుడు ఈ కుటుంబంలో నేను ఉండాలి అని అనిపించాలి. ఆ కుటుంబంలో ఎప్పుడు భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉంటే ఏంటి దేవుడు ఏం చేస్తాడు చెప్పండి?
మీ ఇంటికి వచ్చిన దేవుడు ఆ పక్కింటికి వెళ్తాడు. ఎందుకు? మీ ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు, ఆ కొట్లాట్లు, సమస్యలు, శోధనలు ఇవన్నీ ఉండడం వల్ల ఏంటి, యేసుక్రీస్తు వారు కూడా పక్కకు వెళ్ళిపోతాడండి. కుటుంబంలో ఎప్పుడు కూడా సంతోషం ఉండాలి. కుటుంబంలో ప్రియరా ఏంటి ఎప్పుడు కూడా సమాధానం ఉండాలి. ఆ కుటుంబంలో ఎప్పుడు కూడా దేవుని పట్ల ఆసక్తి ఉండాలి. ఇందాక మనం చదువుకున్న భాగం చూడండి ఒకసారి, కీర్తన గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం. ఇందాక మన వాక్య పఠనం చేసుకున్నాం. కీర్తన గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయంలో ఒక మంచి మాట కనబడుతూ ఉంది. ఏంటి ఈ మాట అంటే నాకు చాలా ఇష్టం ప్రియరా. తొమ్మిదవ వచనం చదువుదాం. తొమ్మిదవ వచనం, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. ప్రియరా, ఏంటి భక్తుడు ఎవరో తెలుసా? నీ ఇంటిని గూర్చిన ఆసక్తి అంటే దేవుని మందిరం పట్ల భక్తుడికి ఎంత ఆసక్తి ఉందో చూస్తున్నారా? నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. భక్షిస్తుందట. ఆసక్తి ఏం చేస్తుందట? ప్రేరేపిస్తుందట. దేవుని గృహం, దేవుని ఇల్లు, దేవుని మందిరం, దేవుని మందిరం ఎలా ఉంది, ఎలా ఉంది దేవుని మందిరం. ఏంటి ఈ మందిరం గురించే ఆసక్తి అట ఈ భక్తుడికి ప్రియరా. ఇలాంటి ఆసక్తి మనందరికీ దేవుడిచ్చును గాక. ఆమేన్. ఏంటి దేవుని మందిరం పట్ల ఆసక్తి దేవుడు మనకు కలుగును గాక. దేవుని పట్ల ఏంటి దేవుని యొక్క మందిరం పట్ల ఆసక్తి మనందరికీ అనుగ్రహింపబడును గాక. ఏంటి భక్తుడు అంటాడు, నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచు ఉన్నది. ఏంటి దేవుడు ప్రియరా, ఏంటి ఒక గృహంలో ప్రియరా, ఒకవేళ ఎవరైనా సువార్తకు వెళ్ళారనుకోండి, ఇంటికి వెళ్ళాలండి అనిపించాలి. ఏంటి ఇంటికి ఈ ఇంటి దగ్గర ఏదో నేర్చుకోవాలండి. ఇల్లు అంటే ఎలా ఉండాలండి, కుటుంబం అంటే ఎలా ఉండాలండి. ఈ కుటుంబంలో అందరూ ఒకే మాట మీద ఉంటారండి. ఈ కుటుంబంలో ఒక సమాధానం ఉంటుందండి. ఈ కుటుంబంలో ఐక్యమత్యం ఉంటుందండి. ఈరోజు ఎంతమంది తల్లిదండ్రులు అడుగు జాడల్లో పిల్లలు నడుస్తూ ఉన్నారు? ఈరోజు ఎంతమంది తల్లిదండ్రులు వెనకాతల పిల్లలు ఉన్నారు? ఒకసారి ఆలోచన చేయండి. ఏమండి, ఆ తల్లిదండ్రులు దైవభక్తులు పెరుగుతూ ఉంటే పిల్లలు ఎక్కడున్నారు? దైవభక్తులు ఆ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నారు. ఏంటి తల్లిదండ్రులు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ పిల్లలు ఈరోజు ఏంటి ఎక్కడెక్కడో గడుపుతూ ఉన్నారు, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నారు. నేనంటాను, అది శాపమే గాని ఆశీర్వాదం కాదు. నీవు, నీ కుటుంబము, నీ పిల్లలు కూడా దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని ఆరాధించాలి, దేవుని ప్రార్థించాలి. చూడండి ఒక్కసారి లూకా సువార్తలో ఒక మంచి మాట కనబడుతూ ఉంది. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, పంతొమ్మిదవ అధ్యాయము చూడండి. ఇక్కడ ఐదవ వచనం చదువుదాం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్యా త్వరగా దిగుము, నేడు నేను నీ ఎంట ఉండవలసి ఉన్నదని అతను చెప్పిన. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. చేతులున్న వారు గట్టిగా చప్పట్లు కొట్టాలి. చేతులున్నవారు. ప్రియులకు అన్నాడు, ఆయన ఏమంటున్నాడు? జక్కయ్యా నేను మీ ఇంటికి వస్తానయ్యా, జక్కయ్యా ఈరోజు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. జక్కయ్య కఠినాత్ముడే, జక్కయ్య క్రూరుడే, జక్కయ్యలో నీతి లేదు, జక్కయ్యలో పేతురుని విడిచిపెట్టలేదు. ఒకవేళ తల్లి తండ్రి అప్పుడు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ ఉంటే ఉండవచ్చు. కానీ ఆంధ్ర ఏం చేశాడు? పేతురుని కూడా తన తమ్ముడిని కూడా తీసుకుని వెళ్ళాడు మందిరానికి. తీసుకుని వెళ్ళి ఏంటి వారిద్దరు కూడా ప్రభుని వెంబడించారు. ప్రియరా, యాకోబు యోహాను ఉన్నారు. వారిద్దరు ఎవరు? జెబెదయి కుమారులు. ఏంటి, ఒకడు లోకంలో ఉండి ఒకడు దేవుళ్ళో ఉన్నాడా? లేదు లేదు ప్రియరా. ఎందుకంటే ఒక అన్నదమ్ముల్లో ఇద్దరు లోకంలో ఒక ఒకడు లోక